హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో Janasena పార్టీ గెలుచుకున్న ఏకైక సీటు Razole. ఈ Razole నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేస్తారనే ఒక ఉత్కంఠ మాత్రం ఉంది. అయితే ఇప్పటికే Janasena పార్టీ అధినేత pawan kalyan గారు మొన్న తెలుగుదేశం పార్టీ రెండు నియోజకవర్గాలు అనౌన్స్ చేసినందుకు నేను కూడా రెండు నియోజకవర్గాలు అనౌన్స్ చేస్తున్నానని చెప్పి ఆ రోజున rajanagaram అలాగే Razole నియోజకవర్గాల్ని అనౌన్స్ చేశారు. Rajanagaram నియోజకవర్గాన్ని విషయానికి వస్తే అక్కడ బత్తుల బలరామకృష్ణ పేరు కన్ఫర్మ్ అయిపోయింది. కానీ రా Razole నియోజకవర్గం విషయంలోనే ఎవరు పోటీ చేస్తున్నారు ఇక్కడ అనేది చాలా ఉత్కంఠగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ముగ్గురు అభ్యర్థులు Janasena పార్టీ టికెట్ ఆశిస్తున్నారు. అందులో ఒకరు Razole నియోజకవర్గంలో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ysrcp పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి బొంతు రాజేశ్వరరావు. ఆయన ఓడిపోయిన తర్వాత Janasena అధినేత pawan kalyan గారి ఆధ్వర్యంలో Janasena పార్టీలో చేరి Razole నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేస్తూ ఉన్నాడు. అది కాకుండా ఆయనకు సానుభూతి ఉంది. Razole నియోజకవర్గంలో గత రెండు మూడు పర్యాయాలు ఆయన పోటీ చేసి ఓడిపోయిన దృష్ట్యా ఈసారి ఖచ్చితంగా ఆయనకు టికెట్ ఇస్తే గెలుస్తాడనే నమ్మకం జన సైనికుల్లో ఉంది. అలాగే ఆయన పైన పెద్ద ఎత్తున సానుభూతి, సింపతి ఉంది. ఈ దృష్ట్యా ఆయనకు టికెట్ ఇస్తారా? అలాగే రెండో వ్యక్తి Janasena పార్టీలో దాదాపు రెండు సంవత్సరాల కిందట చేరిన వ్యక్తి దేవా వరప్రసాద్. ఈయన రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్. ఈయన pawan kalyan గారికి అత్యంత సన్నిహితుడు. అది కాకుండా Janasena పార్టీ క్యాడర్కు అలాగే నాయకులకు చాలా సన్నిహితంగా ఉండే వ్యక్తి. ఈయనకు Razole టికెట్ ఇస్తారని ఒక ప్రచారం జరుగుతూ ఉంది. మరి ఈయనకు టికెట్ ఇస్తారా? ఆయన కూడా Razole లో విపరీతంగా ప్రచారం చేస్తూ ఉన్నాడు. టికెట్ నాకే అనే ఒక నమ్మకంతో ఉన్నారు. ఇక ఈయన కాకుండా మూడో వ్యక్తి డిఎంఆర్ శేఖర్. ఈయన కూడా ఎస్సీ, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అమలాపురం పార్లమెంట్కి Janasena అభ్యర్థిగా పోటీ చేశాడు. ఇతను అమలాపురంలో రెండో స్థానంలో నిలిచారు. సో ఇతను కూడా Razole టికెట్ ఆశిస్తూ ఉన్నారు. సో ఇక్కడ pawan kalyan గారు ఈ ముగ్గురులో ఎవరికి టికెట్ ఇస్తారనేది చాలా ఉత్కంఠంగా ఉంది. ముఖ్యంగా ముగ్గురు కూడా గెలిచే అభ్యర్థులే. ఎందుకంటే ఇది ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ ఎవరిని నిలబెట్టినా కూడా ఖచ్చితంగా గెలిచే సీటు. ఎందుకంటే Razole నియోజకవర్గం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గాలిలో కూడా ఇక్కడ rapaka varaprasad గెలిచారు. ఆయన గెలిచిన తర్వాత వైఎస్ఆర్సీపీలో చేరారు. ఆ తర్వాత ఇక్కడ ఎవరిని నిలబెట్టాలనే దానిపైన చాలా ఉత్కంఠంగా ఉంది. ఇక్కడ జన సైనికులు మాత్రం ఎవరిని నిలబెట్టినా గెలిపించుకునే పరిస్థితి. అయితే pawan kalyan గారి దృష్టిలో ఎవరున్నారు అనే దానిపైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరి ఈ ముగ్గురులో ఎవరికి ఇస్తారు? ఎవరికి ఇచ్చినా కూడా గెలుస్తారు. కానీ ముగ్గురు ఆశ పెట్టుకున్నారు ఈ టికెట్ పైన. ముఖ్యంగా ముగ్గురు కూడా pawan kalyan గారికి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి. ముఖ్యంగా ఇక్కడ చూస్తే బొంతు రాజేశ్వరరావు పైన ఎక్కువగా అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆయన ysrcp నుండి janasena పార్టీలో చేరారు. అది కాకుండా గతంలో పోటీ చేశాడు, ఇక్కడ రెండో స్థానంలో నిలిచాడు కాబట్టి ఈయనకే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లుగా Razole నియోజకవర్గంలో ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ఫైనల్గా ఎవరు నిలబెట్టినా ఇది గెలిచే స్థానం. మరి ఎవరికి టికెట్ ఇస్తారు ఏంటి అనే దానిపైన ఉత్కంఠంగా ఉంది. మరి చూద్దాం, ఎవరికి ఇచ్చినా janasena పార్టీ గెలిచే సీటు Razole.